Tirupati Rush multi super speciality హాస్పిటల్లో శ్రీపాదరాంచే మోటివేషన్ తరగతులు నిర్వహించారు. గురువారం Tirupati రెడ్డి అండ్ రెడ్డి కాలనీలోని రష్ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో శ్రీపాదరాంచే మోటివేషన్ క్లాసెస్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L C doctor Sipai Subrahmanyam, doctor Keerthisagar Reddy, Srigouri, doctor Krishnakanth, doctor Pavan, doctor Chandrakumar, hospital సిబ్బంది, పేషెంట్లు తదితరులు పాల్గొన్నారు.
చేతిలో మరి ఇల్లు కొనగలిగే శక్తి దాటిపోతుంది అంటేనే మనం తప్పులు చేస్తున్నాం అని ఎవరికి అర్థమవుతుంది. టైం పాస్. ఈ లోపల ఈ సెషన్ అయినాక ఒక్కొక్క గమ్మత్తు జరుగుతుంది మీ అందరికీ. అర్థమవుతుంది, ఇరవై అర్థమవుతుంది, ముప్పై అర్థమవుతుందో, కొంచెం అర్థమవుతుందో కాదో, కానీ కొంచెం అన్నా ఆలోచన స్టార్ట్ అయితే అరే వీడేదో చెప్పిపోయిండు అని లైట్. నేను చెప్తే నువ్వు బాగుపడతావో లేదో కానీ ఆ పక్క దరిద్రులు చెప్తే వింటే మాత్రం చెడిపోతావు. అందుకని అయితే నువ్వు నోరు మూసుకొని కూర్చో, వింటే విను, వినకపోతే వినకు. పక్కోళ్ళకు వినకు, ఆపోజిట్ మాట్లాడుతున్నారు వినకు. కనీసం అదన్నా ఇంగిత జ్ఞానం కదమ్మా. నీ లైఫ్ చెడిపోయే మాట నేను చెప్తున్నా, వినొద్దు అని కూడా తెలియకుండా. అందుకని ఏం తెలుసా, మన పక్కన ఎవ్వడు ఒక్క ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ మనోళ్ళే ఉంటారు, వాళ్ళే చెడగొడతారు ఎప్పటికీ. మనం ఏం చేయలేం, ఏం చేయలేం. రెండు వేల పద్నాలుగు, ఒక్క నిమిషం వీడియో మళ్ళీ ఒకసారి ఆపనా. రెండు వేల పద్నాలుగు
యశ్వంత్ ఎక్కడున్నావు? రష్ హాస్పిటల్.
Thank you sir.